హాయ్ అండి, హాయ్ అండి. వెండి సామాన్లు ఇదిగోండి. వెండి సామాన్లు అంటే మనం ఎంత తోమినా తెల్లగా రావు కదా, విభూతితో తోమాలండి. ఇగో విభూతి, విభూతితో తోమితే చాలా తెల్లగా వచ్చేస్తాయి. మన చెయ్యి కూడా ఏమి నొప్పెట్టదు. చూడండి ఇగో ఇలాగా. ఇదిగోండి. ఏమైనా బ్రష్ ఉంటుంది కదా, కొత్త బ్రష్ పిల్లలది, చిన్న పిల్లల బ్రష్ ఉంటాయి కదా, చిన్న పిల్లలది కొనుక్కుని ఆ బ్రష్తో కానీ చేస్తే ఇంకా అంటే ఇవి కోణాలు అవి మనకి గుచ్చుకోవన్నమాట. చూడండి, అంటే నా దగ్గర ఎక్కువ ఈ బొటన వేలు కన్నా ఎక్కువ హైట్ వెండి వస్తు వెండివి విగ్రహాలు ఉండకూడదు. నాది లక్ష్మీదేవిది ఇంత ఉంటుంది, అది మీకు నెక్స్ట్ టైం చూపిస్తాను. ఇంక ఏ విగ్రహాలైనా చూడండి, ఏ విగ్రహాలైనా చిన్నవి ఇగో ఇంతే ఉంటాయి, ఇవి మాత్రమే. దీనికి అభిషేకం అవి నేను చేసుకుంటాను అనమాట. ఎవ్రీ లక్షవారం లక్షవారం పూట నేను చేసుకుంటాను అమ్మవారికి. నాకు కనక మహాలక్ష్మి అమ్మవారు అంటే చాలా ఇష్టం, బాబా గారుని. ఇదిగోండి బాబా గారిది ఈసారి చూపిస్తాను. బాబా గారికి అభిషేకం చేస్తాను. బాబా గారిది బటన్ వేలు ఎంత ఉంటుంది. ఇదిగోండి ఇలా చేస్తామా, బాగా పామేస్తామా, అయిపోయింది. సింపుల్. వెండి వస్తువులు తలతలా మెరిసిపోతాయి అన్నమాట విభూతితో. చూడండి, అంటే ఏంటి పెట్టాలి, లిక్విడ్స్ పెట్టాలి, లేకపోతే చింతపండు చింతపండు పెడితే బ్లాక్ అయిపోద్ది. ఆ నిమిషానికి వైట్గా ఉంటాయి కానీ తర్వాత బ్లాక్ అయిపోతాయి. చూడండి, సో బ్రష్తోని ఇగో ఈ మూల మూల చిన్నవి కదా, బ్రష్తో కావాలంటే మనం కుంకుమ పూజ ఇవన్నీ చేస్తాం కదా, బేరంగా బ్లాక్ అయిపోతాయి. చూడండి ఇక సరే, ఇలా ఉన్నది ఇలా వస్తుంది ఇంత తెల్లగా. చూసారా?